ముకుందా జ్యువెలరీస్ వారి ముకుందా సిల్క్స్ ఘన ప్రారంభం నవంబర్ ఇరవై మూడున మన దిల్సుఖ్ నగర్ లో. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఉచితం. ఆఫర్ ఇరవై మూడు నుంచి ముప్పై వరకు మాత్రమే.
పార్టీ ఫిరాయింపు ఫిర్యాదులపై సమాధానాలు ఇవ్వాల్సిందిగా ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరికి సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మరోసారి నోటీసులు జారీ చేశారు. బీఆర్ఎస్ నాయకుల ఫిర్యాదుపై ఎనిమిది మంది ఎమ్మెల్యేలపై విచారణ పూర్తి చేసిన స్పీకర్ తాజాగా మరోసారి దానం, కడియంకు తాకీదులు పంపించారు. సుప్రీం నిర్దేశించిన నాలుగు వారాల గడువులోగా ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై తన నిర్ణయాన్ని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ప్రకటించే అవకాశం ఉంది. అనర్హత వేటు పడకముందే రాజీనామా చేయాలని కడియం శ్రీహరి, దానం నాగేందర్ యోచిస్తున్నట్లు సమాచారం.
ఎమ్మెల్యేలు దానం, కడియం శ్రీహరికి సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ మరోమారు నోటీసులు జారీ చేశారు. ఈ నెల ఇరవై మూడులోగా సమాధానాల్ని అఫిడవిట్ రూపంలో స్పీకర్ కార్యాలయంలో అందజేయాలని వాటిలో సూచించారు. శాసనసభ్యులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరెకపూడి గాంధీ, గూడెం మహిపాల్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, కాలే యాదయ్య, డాక్టర్ సంజయ్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, దానం నాగేందర్లు గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున గెలిచి కాంగ్రెస్లో చేరారని, వీరిపై అనర్హత వేటు వెయ్యాలని కోరుతూ గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు స్పీకర్కు ఫిర్యాదు చేశారు. స్పీకర్ నిర్ణయం తీసుకోవడంలో జాప్యం జరుగుతోందని సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మూడు నెలల్లోగా తేల్చాలంటూ సర్వోన్నత న్యాయస్థానం సభాపతికి సూచించింది. ఫిర్యాదులొచ్చిన పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు ఇచ్చారు. వారిలో దానం, కడియం మినహా మిగిలిన ఎనిమిది మంది తమ సమాధానాల్ని అఫిడవిట్ రూపంలో సమర్పించారు. వీరందరి విచారణ పూర్తి చేయడానికి కొంత సమయం ఇవ్వాలని సుప్రీంకోర్టును కోరగా ఇటీవలే నాలుగు వారాల గడువు ఇచ్చింది. గురువారంతో అఫిడవిట్ దాఖలు చేసిన ఎనిమిది మంది ఎమ్మెల్యేల విచారణ స్పీకర్ సమక్షంలో పూర్తయింది. ఎమ్మెల్యే దానం నాగేందర్ గత పార్లమెంటు ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. కాంగ్రెస్ తరపున ఎంపీగా పోటీ చేసిన తన కుమార్తె కావ్య తరపున కడియం శ్రీహరి ప్రచారం నిర్వహించారని బీఆర్ఎస్ చెబుతోంది. కడియం కాంగ్రెస్లో చేరినట్లు ప్రాథమిక ఆధారాలు ఉన్నట్లు స్పష్టం చేస్తోంది. అనర్హత వేటు పడకముందే రాజీనామా చేయాలని Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ పెద్దలను సంప్రదించి టికెట్ ఖరారు చేసుకున్న తర్వాత పదవిని వదిలే యోచనలో ఉన్నట్లు సమాచారం. కాంగ్రెస్ నాయకత్వం ఆ రెండు నియోజకవర్గాల్లో పార్టీ బలాబలాల్ని అంచనా వేసుకుంటున్నట్లు తెలుస్తోంది. సుప్రీంకోర్టు నిర్దేశించిన గడువులోగా ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న పది మంది ఎమ్మెల్యేలపై తన నిర్ణయాన్ని స్పీకర్ ప్రకటిస్తారని సమాచారం.